దసరాకి బొమ్మల కొలువు పెడతారు కదండి. ఇక్కడైతే మేము తమిళనాడులో ఉంటామని చెప్పాను కదా, తమిళనాడులో అనమాట. ఇక్కడ బొమ్మల కొలువు చూడడానికి నేను ఆ గుడికి వెళ్తాను అనమాట. లాస్ట్ ఇయర్ వేరే కాన్సెప్ట్ ఉండింది, ఈ ఇయర్ వేరే కాన్సెప్ట్ అనమాట. అంటే దేవుళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళ వాళ్ళ దానికి తగినట్టుగా చెప్తారు కదా, అలా ఉందన్నమాట. చాలా బాగా పెట్టారు. లాస్ట్ ఇయర్ డిఫరెంట్ థీమ్ ఉన్నింది, ఈ ఇయర్ డిఫరెంట్ థీమ్ ఉందన్నమాట. ఇక్కడ వచ్చేసి మోస్ట్లీ అందరు స్వామిని ఈసారి వెంకటేశ్వరిని అదే మురుగన్ మీన్స్ మన కుమారస్వామిని హైలైట్ చేశారు. ఇక్కడ రకరకాల శంకులు చక్రాలు అన్నీ ఉన్నాయన్నమాట. దాని గురించి మళ్ళీ నేను అడిగి మరీ కనుక్కున్నాను. చాలా బాగుందన్నమాట. ఇది మొత్తం వచ్చేసి అన్ని దేవుళ్ళని కలిపి ఇక్కడ పెట్టారు. ఇక్కడ వచ్చేసి రుక్మిణి అన్నమాట, రుక్మిణి వాళ్ళ కళ్యాణం అని చెప్పేసి చెప్పాడనమాట. తర్వాత ఇక్కడ అన్నీ ఉన్నాయి. ఇక్కడ ఒకటి నది థీమ్ అనమాట. అంటే అక్కడ ఒక గుడి ఉందన్నమాట. ఆ గుడికి తగినట్టు ఆ థీమ్లో ఉందన్నమాట. దాన్ని మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ వచ్చేసి మురుగన్ అనమాట. సుబ్రహ్మణ్య స్వామికి 6 దీపాలు వెలిగిస్తారంట. ఆ 6 దీపాలు వెలిగించినప్పుడు పార్వతీదేవికి ఆ వేడిని ఫస్ట్ పార్వతీదేవి కన్నా ముందు అక్కడ నంది ఉంటారనమాట. అది ఇక్కడ నంది ఉంది కదా, ఆ నందికి ఆ వేడి చాలా వేడిగా ఉంటుందంట. 6 దిక్కులకి అది వచ్చేటట్టు పెట్టింటారంట. దాన్ని తట్టుకోలేకపోవడం వల్ల ఆ నందీశ్వరుడు వెళ్ళేసి ఎవరి దగ్గర అడుగుతాడు, పార్వతి అమ్మ దగ్గరికి వెళ్ళేసి అడుగుతాడంట, అమ్మ బాగా వేడిగా ఉంది రండి చూడండి అంటే పార్వతీ అదే ఆ అమ్మకు కూడా తట్టుకోలేనంత వేడి ఉంటుందన్నమాట. ఆ అమ్మ పరిగెత్తుకుంటూ పోయేటప్పుడు ఆ అమ్మలో నుంచి 9 మూలాలు కింద పడ్డాయి. అందుకని అమ్మ కాల్లో నుంచి 9 అడుగులు వేసింది. ఆ దాంట్లో నుంచి 9 దేవతలు, ఇప్పుడు మనం ఏదైతే శక్తిపీఠాలుగా చెప్పుకుంటున్నామో ఆ 9 శక్తిపీఠాలుగా వెలిసాయి అని చెప్పేసి చెప్పారనమాట. ఆ పార్వతి అమ్మ అక్కడ 9 వచ్చేసిన తర్వాత అలాగే పోయి అగ్నిదేవుడికి చెప్తుందంట, అయ్యా అగ్నిదేవ ఇది చూడు, దీన్ని తట్టుకోలేకున్నాము ఈ వేడిని అని చెప్పడం వల్ల అక్కడ అగ్నిదేవుడికి కూడా ఆ శక్తిని తట్టుకోలేనంత వేడి ఉంటుందన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి ఇక్కడ వెంకటేశ్వర స్వామి వల్లీదేవి వాళ్ళు ఉన్నారంట. తర్వాత ఆ వాళ్ళకు కూడా ఆ అమ్మలో నుంచి ఎవరైతే 9 మంది వచ్చారో ఆ 9 మందికి 9 పిల్లలు కూడా ఉన్నారంట. వాళ్ళే ఈ వీళ్ళనమాట. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గురించి ఉందన్నమాట కళ్యాణం. కళ్యాణం కదా, అదే ఇద్దరు భార్యలు అని చెప్పేసి చెప్పారనమాట. తర్వాత ఆ 9 మందికి పుట్టిన చిన్న చిన్న పిల్లలు అనమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి మెయిన్గా మురుగన్ కాబట్టి మురుగన్ ఎక్కడెక్కడ ఉన్నాడో తమిళనాడులో తిరుత్తణి, పళని, తర్వాత ఇవన్నీ ఉన్నాయన్నమాట. తర్వాత ఇక్కడ వచ్చేసి చక్రాలు, మన దగ్గరికి మనం గవ్వలు అంటాం కదా, గవ్వలు అనమాట. ఇవన్నీ లక్ష్మీ స్వరూపాలు అని చెప్పేసి చెప్పారు. ఇది వచ్చేసి ఒకటి విష్ణు స్వరూపం. తర్వాత ఈ బ్రౌన్ కలర్ వచ్చేసి హనుమాను, తర్వాత ఆ లక్ష్మీదేవికి ఇష్టమైన శంకు చక్రాలు అని చెప్పేసి చెప్పారు. ఇది వచ్చేసి లక్ష్మీదేవి కంట. ఇదొక సైజు ఉంది, ఇటుపక్క ఒక బ్లాక్ ఉంది. అవి డిఫరెంట్ కలర్ ఉన్నాయి, కానీ సేమ్ రెండు అన్ని లక్ష్మీదేవికి ప్రీతిపాత్రమైనది అని చెప్పేసి చెప్పారనమాట. ఇక్కడ డిఫరెంట్ థీమ్ ఉండిందనమాట. ఇక్కడ వచ్చేసి రుక్మిణి వాళ్ళ అని రుక్మిణి వాళ్ళ అని చెప్పేశారు. ఈ పక్కనే ఇంకొకటి ఉందనమాట. అర్జున వీళ్ళు వచ్చేసి అరణ్యవాసం తర్వాత ఒక సంవత్సరం అజ్ఞాతవాసం చేస్తారు కదా, అక్కడ చేసేటప్పుడు పోయేటప్పుడు ఈ ఊరికి, అంటే మేమైతే ఎక్కడైతే తమిళనాడులో ఉన్నామో అక్కడికి వచ్చారన్న అని ఒకటి చెప్పారు స్టోరీ. దానివల్ల అక్కడ ఒకే నది, రెండు ఒకే నది ఉంటుందన్నమాట, రెండు నదులు ఉన్నాయన్నమాట. ఇరుక్కంగుడి దాని మీదే ఆ పేరు వచ్చి ఉంటుందన్నమాట. ఇక్కడ ఉన్న ఆమె వచ్చేసి మెయిన్గా వచ్చేసి మారియమ్మ అంటారు. ఆమెకి వెంకటేశ్వర స్వామి అన్న అవుతారు అని చెప్పి చెప్పారనమాట. ఇక్కడ ఒక తిరువుల అంటే తిరునాళ్ళు చేస్తారు. ఆ తిరునాళ్ళప్పుడు ఈయన దగ్గరికి వచ్చేసి ఈయన అదే పుట్టింటికి వచ్చేసి మనకి పెడతారు కదా బట్టలు, అలా పెట్టి ఆమె దగ్గరికి వచ్చేసి ఆశీర్వాదం తీసుకోబోతారని. ఆ అర్జునుడి పేరు మీద కానీ ఇక్కడ ఒక నది ఉంది, అర్జున నది అని. ఒకే దాని మీద రెండు డ్యాములు ఉంటాయన్నమాట. చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మీ అందరికీ నచ్చిందా?